స్థానిక ముప్పై ఏడో డివిజన్ ప్రెజర్ పేట గ్రామ దేవత ధనమ్మ తల్లి తీర్ద మహోత్సవం అత్యంత వైభవం గా సాగింది. అధిక సంఖ్యలో భక్తులు తరలి వచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు సమర్పించుకున్నారు. Janasena party city general secretary Yeleti Soni Florence ఆహ్వానం మేరకు రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్, జనసేన పార్టీ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి తలాటం సత్య, సిటీ వైస్ ప్రెసిడెంట్ అడబాల సత్యనారాయణలను సాదరంగా ఆహ్వానం పలికి అమ్మవారి దర్శనం చేయించారు. ఈ సందర్భంగా తోట సుధీర్ మాట్లాడుతూ ప్రెజర్ పేట గ్రామ దేవత ధనమ్మ తల్లి అమ్మవారి కృపాకటాక్షం అందరి పైనా ఉంటుందన్నారు. ప్రెజరు ప్రజలు భక్తి పూర్వకంగా అమ్మవారి జాతర ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం అభినందనీయం అన్నారు. తలాటం సత్య మాట్లాడుతూ కాకినాడ నగరంలో అత్యంత మహిమన్విత అమ్న వారుగా పూజాలందుకుంటున్న ధనమ్మ తల్లి అమ్న వారిని జాతర సందర్భంగా దర్శించుకోవడం ఆనందంగా ఉందన్నారు. ప్రెజరుపేటలో Janasena party city secretary Yeleti Soni Florence ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడం దానికి కూటమి పెద్దలు సమిష్టి సహకారం అందించి విజయవంతం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ పెద్దలు రేవు సురేష్, లంకే ధర్నారావు, వైదాడి తాతారావు, కామాడి కనకరాజు, కామాడి విజయ్, పంతాడి వంశీ, భాజపా జిల్లా కార్యదర్శి కర్రి అర్జున్, పినపోతు సత్తిబాబు, సోల్లెటి నాగలక్ష్మి గోపాలకృష్ణ, బోడిగంట సురేష్, బసిగోటి దేవి, అడబాల సౌజన్య తదితరులు పాల్గొన్నారు.
చరిత్ర ఉన్న అమ్మవారు మహోత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఇదే విధంగా రానున్న రోజుల్లో అమ్మవారి ఆలయాన్ని మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ రోజున ఈ ముప్పై ఏడవ వార్డులో ధనమ్మ తల్లి సంబరాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. గత మన గత నెల ముప్పై తారీఖు నుంచి రేపటి రోజు వరకు కూడా ఈ ఉత్సవాలు చాలా వైభవంగా జరగటానికి ఇక్కడ ఈ ముప్పై ఏడవ వార్డు ప్రజలందరూ కూడా నడుం బిగించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటం మొదలైంది. ఈ ధనమ్మ తల్లి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి అమ్మవారు. ఇక్కడికి వచ్చి ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా అమ్మవారు తీరుస్తారని ఒక పెద్ద నమ్మకం. నిన్న సాయంత్రం ఈ ముప్పై ఏడవ వార్డు ముప్పై ఏడవ వార్డులో ఉన్నటువంటి జనసేన నాయకులు, కూటమి సభ్యులు మరియు మా జనసేన వీర మహిళైనటువంటి సోనా ఫ్లోరెన్స్ గారు కూడా వచ్చి, అన్న మీరు తప్పనిసరిగా రావాలి, మా యొక్క ఈ యొక్క కార్యక్రమంలో మీరు పాల్గొవాలంటే నేను ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మైమర్చిపోయాను. ఆ అమ్మవారి తల్లిలో ఏంటి ఏమవుతుంది అన్నది ఒక లోపలికి వెళ్ళేటప్పుడు ఒక విధమైనటువంటి ఇది వచ్చి వైబ్రేషన్ వచ్చింది. కాబట్టి ఆ తల్లి ఈ యొక్క అనుగ్రహంతో ఈ ముప్పై ఏడో ముప్పై ఏడో వార్డే కాదు, కాకినాడ మొత్తం కూడా ఆ తల్లి కనుసైగల్లో చల్లగా దీవెనలు అంది ఆ చల్లని తల్లి నీడలో మనం అందరం కూడా ప్రశాంతంగా సుభిక్షంతో కాకినాడ ప్రజలందరూ ఉండాలని, అదేవిధంగా ఈ రాష్ట్రం కూటమి ప్రభుత్వం కూడా ఎంతో అన్యోన్యతతో ముందుకెళ్ళాలని, ముఖ్యంగా మా అధినేత జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు నడిపించాలని అమ్మవారిని నేను కోరుకుంటూ మీ అందరికీ పాత్రికేయుల సమక్షంలో సభాముఖంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.